నీ కడుపు చీల్చి సాగు చేసి మమ్మల్ని పోషిస్తున్నావు. లోకమంతా నిన్ను మట్టి అంటుంది, మేము నిన్ను భూమాత అంటున్నాం. మేం హిందువులం. లోకమంతా వెలుగునిచ్చావు, మా బతుకుకు దీపమై నిలిచావు. ఇతరులు నిన్ను మండే అగ్నిగోళం అన్నారు, మేము నిన్ను సూర్యనారాయణమూర్తి అన్నాం, సూర్య భగవానుడు అంటున్నాం. మేం హిందువులం. నీ స్పర్శతో బీడు భూములు బంగారు భూములయ్యాయి. నీ చలువతో దాహార్తుల ఆర్తనాదం చల్లారింది. అన్యులు నిన్ను జల ప్రవాహం అన్నారు, మేము నిన్ను నదీమ్మ తల్లి అంటాం. మా ఇంటి ఆడబడుచులాగా లాంఛనాలిస్తాం, హారతులిస్తాం, పుష్కర సంబరాలు చేస్తాం. మేం హిందువులం. అణువులోనూ పరమాణువులోనూ పరమాత్మను దర్శించగల వివేకవంతులం. మేం హిందువులం. జన్మనిచ్చిన తల్లి, నడవడిక నేర్పిన నాన్న, విద్య నేర్పిన గురువుకి అది వారి బాధ్యత అన్నారు అంతా. కానీ మేము మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నాం. మేం హిందువులం. భరతఖండం రత్నగర్భ, వేదభూమి, తపోభూమి, ధన సంపదకి జ్ఞాన సంపదకి పుట్టినిల్లు. అడిగితే భిక్షం పెట్టేవాళ్ళం, పంచి ఇచ్చే ఔదార్యం మాది. మేం హిందువులం. ప్రపంచంలోని పాశ్చాత్య దేశాలు చిరిగిన బట్టలతో తిరిగినప్పుడే పట్టుబట్టలు కట్టిన చరిత్ర మాది. నాగరికతలో ప్రపంచం కళ్ళు కూడా తెరవకుండా పసికోనగా ఉన్నప్పుడే అంబరాన్నంటిన ఘనత మాది. మేం హిందువులం. మహోన్నతమైన సనాతన సంస్కృతికి వారసులం అని తలుచుకున్నప్పుడల్లా మా హృదయం ఉప్పొంగుతుంది, మా కళ్ళల్లో వెలుగు వస్తుంది, మా నరనరాల్లో రక్తం ఉరకలేస్తుంది. ప్రపంచమంతా ప్రతిధ్వనించేలా గర్వంగా గర్జిస్తున్నాం, మేం హిందువులం. హిందుత్వం మతం కాదు, సనాతన ధర్మం జీవన విధానం. అనంత విశ్వానికి ఆది గురువు భరతభూమి, అనంత జీవకోటికి ఆది గ్రంథం సనాతన ధర్మం. నా దేశం భగవద్గీత, నా దేశం అగ్నిపునీత సీత, నా దేశం కరుణాంతరంగ, నా దేశం సంస్కార గంగ. వేద పండితులకు, బ్రహ్మజ్ఞానులకు, ప్రవచన చక్రవర్తులకు, మహాసహస్రావధానులకు, సనాతన ధర్మ పరిరక్షకులకు మా ఈ చిరు ప్రయత్నం అంకితం.